Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఈరోజు jwellery collections అయితే చాలా బాగున్నాయండి. అన్నీ అయితే అండర్ బడ్జెట్లో అయితే ఉన్నాయి. అండ్ సింపుల్ జ్యువెలరీ ఉన్నాయి అండ్ హెవీ జ్యువెలరీ కూడా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటి అయితే చూసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే హెవీ జ్యువెలరీ సెట్ అయితే చూపించేస్తున్నాను. వావ్, చాలా బాగుందండి. హెవీ జ్యువెలరీ కావాలనుకుంటే మాత్రం ఇలాంటి జ్యువెలరీ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేసింది. మాకు మాకు మ్యాట్ ఫినిషింగ్ అయినా ఓకే అనుకుంటే మాత్రం తీసేసుకోండి. చూడండి, స్టోన్స్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే ఉన్నాయి. అండ్ క్లోజప్లో అయితే చూపిస్తున్నాను. డిజైన్ వచ్చేసి అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది, హెవీగా ఉందండి. ఈ ఒక్క సెట్ వేసుకున్నా కూడా మనకి నెక్కు అయితే ఫుల్ అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి లాంగ్ హారం, షార్ట్ అండ్ లాంగ్ హారం అయితే వచ్చేసాయి కదా. లాంగ్ కూడా సేమ్ ఉందన్నమాట. షార్ట్ ఎలా వచ్చిందో లాంగ్ కూడా అలానే ఉంది చూడండి. అండ్ స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హెవీగా కావాలనుకునే మాత్రం హ్యాపీగా అయితే పర్చేజ్ చేసేసుకోండి. తొందరగా అయితే స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది. ఇలాంటి జ్యువెలరీస్ అయితే ఫెస్టివల్స్కైనా మనకి మ్యారేజెస్ సీజన్స్కైనా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. పట్టు చీరలకు మీదకైతే చాలా చాలా బాగా కనిపిస్తుంది అండి జ్యువెలరీస్ అయితే. బుట్టాలు వచ్చినాయి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మధ్యలో వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ చూడండి, ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఎంత హెవీగా ఉందో చూడండి. హెవీగా కావాలనుకుంటే మాత్రం బెస్ట్ అండి ఇదైతే. నెక్ సెట్ అయితే క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ షార్ట్ అయినా లాంగ్ అయినా బుట్టాలైనా చాలా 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 అంటే చాలా బాగున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది. మనకు ప్రైస్ అయితే సిక్స్ are seven హండ్రెడ్లో అయితే ఇట్లాంటి గ్రాండ్ నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా ఫుల్ ట్రెండ్ అవుతుంది, అందరికీ తెలుసు కదా బొట్టుమాల. చూడండి, మనం మన వీడియోలో అయితే లాంగ్ చూసాము, ఇప్పుడైతే షార్ట్ కూడా పర్చేజ్ చేసాము. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేసింది. లాంగ్ హారం డిజైన్ అయితే ఎలా ఉందో షార్ట్ ఇది కూడా అలానే ఉంది. గోల్డ్ అంటే ఇట్టే నమ్మేశారు, అంత బాగుంది అనమాట క్వాలిటీ అయితే. మీరు చెప్తేనే తెలుస్తుంది ఇది గోల్డ్ కాదని. అండ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్కుకి అయితే నిండుగా అయిపోతుంది. ఇంకా రెండు వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా అయిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూద్దాం. అండ్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎవరికైనా చాలా బాగుంటుందండి. ఇది కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవుతుంది. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ జ్యువెలరీ చూద్దాం. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. నాను స్టైల్ అంటాను కదా, ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ అవుతుంది నాను స్టైల్ అయితే. అండ్ చూడండి లాకెట్ కూడా చాలా బాగుంది. లాకెట్కి వచ్చేసి మనకు white and pink green stones అయితే ఉన్నాయి, ఇలా పల్స్ అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది క్వాలిటీ వచ్చేసి వన్ గ్రామ్లో అయితే వచ్చేసింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు చైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ లుక్ అయితే చాలా బాగుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటే మాత్రం వెంటనే పర్చేజ్ చేసేసుకోండి. ప్రైస్ అయితే చాలా తక్కువ అయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి fifty percent seventy percent discount sale అయితే నడుస్తుంది. అందుకనే ప్రైస్ అయితే చాలా తక్కువ. ప్రతి జ్యువెలరీ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. చూడండి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. And ear rings and neck set అయితే సూపర్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటే మాత్రం హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా అంత తక్కువ ఉంది. అండ్ ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ అవుతుందండి. నెక్ సెట్ అయితే ఎంత బాగుంది. ఇది కూడా మంచి వన్ గ్రామ్ గోల్డ్లో అయితే వచ్చేసింది. డిజైన్ అయితే చాలా బాగుందండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అండ్ మధ్యలో వచ్చేసి వైట్ అండ్ పింక్ స్టోన్స్ అయితే ఉన్నాయి. లాకెట్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ క్వాలిటీ మీకు అర్థమవుతుంది అనుకుంటా, మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది. గా కాకుండా గ్రాండ్ కాకుండా నార్మల్గా అయితే ఉంటుంది. ఇలాంటి జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలాంటి ఇష్టపడే వాళ్ళకైతే బెస్ట్ అనమాట. ఇదైతే హెవీగా మాకొద్దు సింపుల్గా వద్దు అనే వాళ్ళకైతే చూడండి లుక్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇది కూడా లుక్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ చూద్దాం. చూడండి ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో, మీడియం సైజులో అయితే వచ్చేసినాయి ఇయర్ రింగ్స్ అయితే. అండ్ చూడండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. వెంటనే పర్చేజ్ చేసేసుకోండి, సూపర్ అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుందోనండి. అండ్ ఫైనల్ కలెక్షన్ ఇదైతే కాంబోనండి. నెక్ సెట్ సింపుల్గా కావాలనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ అనమాట. సింపుల్ నెక్ సెట్ అండి, ఎంత బాగుందో ఎంత క్యూట్గా ఉందోనండి. చూడండి మధ్యలో వచ్చేసి పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. And stones white and pink green stones అయితే ఉన్నాయి. కింద పల్స్ వచ్చినాయి. పల్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చైన్ చూడండి, చైన్ క్వాలిటీ కూడా ఎంత బాగుందో. ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్లో అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి చైన్ అయితే ఇచ్చేసారు. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇంకా స్పెషల్లీ చెప్పాలంటే ఇలా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. గోల్డ్ ఇయర్ రింగ్స్ ఈజీగా నమ్మేస్తారు, అలా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో మల్టీ కలర్ స్టోన్స్ ఆప్షన్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పింక్ పల్స్తోనైతే ఉన్నాయి. అండ్ మల్టీ కలర్ స్టోన్స్ పల్స్తో కూడా కొన్ని డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చింది అయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఉంది కాబట్టి మనకు ఫోర్ are four fifty లోపే వచ్చేసింది. చాలా బెస్ట్ ఆఫర్ అండి. నచ్చిన వాళ్ళైతే వెంటనే పర్చేజ్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయో చూడండి ఇయర్ రింగ్స్ అయితే నచ్చినాయి నాకైతే. బుట్టాలు కదా, బుట్టాలు పెట్టుకుంటే మాత్రం నా లుక్కే వేరండి, చాలా బాగుంటాయి. ఇంకా ఈరోజు వీడియో ఇంతేనండి. మీకు నచ్చిన జ్యువెలరీ అయితే పర్చేజ్ చేసేసుకోండి. ప్రతి లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.